నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. వచ్చే ఏడాది నాటికి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇస్తామని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. మొంధ తుఫాను కారణంగా దెబ్బతిన్న ఫీడర్ ఛానల్ను ఆయన పరిశీలించి నీటిని బయటకు పంపే కార్యక్రమాన్ని పరిశీలించారు. వెలుగొండ ప్రాజెక్టు పనులు వచ్చే సంవత్సరానికి పూర్తి చేసి ఆయకట్టు రైతాంగానికి పూర్తి స్థాయిలో నీరు అందిస్తామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ఇటీవల మోందా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న వెలుగొండ ఫీడర్ కెనాల్ను ఇరిగేషన్ నిపుణులతో కలిసి ఆయన పరిశీలించారు. మోందా తుఫాన్ కారణం వల్ల ఫీడర్ కెనాల్కు 850 మీటర్ వద్ద 100 అడుగులు పొడవున 30 అడుగులు లోతుల గండిని చూశారు. జంట సొరంగాలలోకి 9 కిలోమీటర్లు చొచ్చుకు వచ్చిన నీటిని తొలగించే పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. భవిష్యత్తులో కూడా వచ్చే వరదలను దృష్టిలో పెట్టుకుని feeder canal CC wall lining నిర్మాణంలో డిజైన్స్ అప్రూవల్ చేయడాన్ని సూచిస్తామన్నారు. ఈ సందర్భంగా వెలుగొండ క్యాంప్ ఆఫీసులో ప్రాజెక్టు పెండింగ్ పనులపై అధికారులతో, ఏజెన్సీ ప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.